హాయ్ అండి, అందరికీ హ్యాపీ మదర్స్ డే. ఇవాళ మా అమ్మమ్మ చికెన్ చేస్తుంది మా అందరి కోసం. ఎందుకంటే మేము మా అమ్మమ్మకి ఒక మంచి సర్ప్రైజ్ ఇచ్చేసాం రాత్రి. అది మీకు త్వరలో రాబోతుంది. సో ఇప్పుడు మనము ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టేసుకోవాలి. చికెన్ కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఎట్లాగో మనం ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆలోపు మళ్ళీ ఇప్పుడు చికెన్ దాంట్లో కొంచెం మంచిగా కొద్దిసేపు దాన్ని ఉంచి దాని తర్వాతకి ఆయిల్లో ఆనియన్స్ వేయాలి.
ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చిలు కూడా వేసుకోవాలండి.
దాన్ని కొద్దిసేపు మగ్గనియాలి.
దాన్ని కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి కలిపేసుకొని కొద్దిసేపు అట్లా పెట్టేస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
కొద్దిసేపు అలా మగ్గనిచ్చిన తర్వాతకి కొంచెం మంచిగా మగ్గితే బాగుంటుంది. ఇంకా కొంచెం ఇవాళ నా వాయిస్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే మదర్స్ డే కదా ఇవాళ, అందుకనే కొంచెం నేను చెప్తున్న వాయిస్ ఓవర్, వాళ్ళకి కొంచెం రెస్ట్ ఉండాలని. సో మధ్యలో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. దాని తర్వాతకి చికెన్ కొద్దిసేపు మంచిగా అట్లా వేసేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. నా వాయిస్ ఏమన్నా మంచిగా రాకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి మీరు. ఇప్పుడు ఇంకా చికెన్ వేసేసుకోవాలన్నమాట. నైట్ మేము చేసిన సెలబ్రేషన్స్ అవి కూడా మా మామ తొందరలోనే పెట్టేస్తారు మీకు. ఇప్పుడు చికెన్ని కొంచెంసేపు కలుపుకోవాలన్నమాట. కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ దాని తర్వాతకి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాతకి దాన్ని మంచిగా కలిపేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని కొంచెం దాంట్లో గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్లు గరం మసాలా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా యాడ్ ఆన్ అవుతుంది. సో ఇంకా మంచిగా టేస్ట్ రావడానికి గరం మసాలా అనేది చాలా ఇంపార్టెంట్.
అది కలిపేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు కలిపేసుకున్న తర్వాతకి కొంచెం అలా మనము కొత్తిమీర అట్లా
దాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. అంటే అందరు లాస్ట్లో యాడ్ చేస్తారు, కానీ మనం కొంచెం డిఫరెంట్ ఉండాలి కదా, ఎప్పుడు ఒకేలాగా అంటే ఎలా చెప్పండి. అందుకని కొంచెం డిఫరెంట్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కారం, మనకి స్పైసీనెస్ చికెన్లో చాలా కావాలి కాబట్టి అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అందుకనే కొంచెం కారం ఎక్కువ వేసేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాతకి దాని తర్వాతకి మంచిగా దాన్ని ఉడకనిచ్చిన తర్వాతకి తింటే ఉంటుంది బా సూపర్ ఉంటుంది.
అస్సలు.
అసలుకే మా అమ్మమ్మ చేస్తున్న వంట బా. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మూత తీసేసిన తర్వాత ఎంత బాగుందో చూడండి కలర్.
అబ్బా వాసన ఎంత బాగుందో, నోరూరిపోతుంది.
వా, కలుపుతుంటేనే కొంచెం ఫస్ట్ అన్నం పెట్టేసుకొని తినే బుద్ధి అవుతుంది, బట్ కొద్దిసేపు ఆగాలి. సో ఇప్పుడు టమాటాలు వేసేసుకోవాలండి. టమాటాలు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే అది ఇంకా మంచిగా మగ్గిన తర్వాతకి మనం వాటర్ వేసేసుకుంటే అప్పుడు సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు అవన్నీ కలిపేసుకొని ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాతకి కొద్దిసేపు అయిన తర్వాతకి తీసి చూస్తే ఇది రిజల్ట్. బా బా బా, ఎంత మంచిగా ఉందో స్మెల్.
ఫస్ట్ టైం
లైఫ్లో మా మమ్మీ వాళ్ళకి గుర్తుండిపోయే మెమరీ ఇచ్చేసాం. అది మీకు త్వరలో రాబోతుంది వీడియో. దానికైతే నేను మా అక్కలం అందరం కలిసి మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేసాం అనమాట. సో ఫస్ట్ ఇప్పుడు మన చికెన్లోకి వచ్చేస్తే మ్యాటర్, అది కుక్ అయింది, కొంచెం కలుపుతుంది అమ్మమ్మ. దాని తర్వాతకి ఇప్పుడు మళ్ళీ దాన్ని మూత పెట్టి తీసేసిన తర్వాతకి వాటర్ పోసిన తర్వాతకి ఇది అందరం కలిసి మంచిగా తినేసామండి.
ఇది రిజల్ట్. స్మెల్ అయితే అద్దరిపోతుంది.
నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది, అందరు కలిసి మంచిగా చూడండి. ఇంకొకటి, నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. బాయ్ అండి, thank you for watching.